పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సేవ చేయడమే తన లక్ష్యమని తెలంగాణ ఉద్యమకారుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు ఐయన్ టి యు సి రాష్ట్ర నాయకులు డాక్టర్ శంకర్ నాయక్ అన్నారు. శనివారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని, సింగరేణి కార్మిక కుల ప్రజా శ్రేయస్కే ఆయన అనేక ఉద్యమాల్లో ముందుండి ఉద్యమాలను ముందుకు తీసుకుపోయారన్నారు. డాక్టర్ బడుగు బలహీన వర్గాలు ప్రజలకు సేవ చేస్తానని వారు తెలిపారు. మహబూబాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వండి, ప్రజాసేవ చేయడం చూపిస్తా అన్నారు. ఈ సమావేశంలో కిరణ్ మోహన్, సురేష్, రమేష్ పాల్గొన్నారు.
కురివిలో వీరభద్రస్వామి టెంపుల్ దాదాపు చరిత్ర గల టెంపుల్. ఈ స్వామివారికి కేసీఆర్ గారు బంగారు మీసాలు ఇచ్చారని మాయ చేసి ఇక్కడ ఒక 5 కోట్లతో అభివృద్ధి అన్నారు. నాకు తెలిసి 5 కోట్లు ఎవరింటికి పోయినాయా, గత పాలకుల ఇంటికి పోయినాయా, లేదా ఇది బిల్లుల రూపంలో పోయినా తెలియటం లేదు. కానీ ఈ 5 కోట్లది ఎక్కడ కనబడటం లేదు ఈ డెవలప్మెంట్. అందుకనే లాస్ట్ గత పరిపాలనలో ప్రతి డెవలప్మెంట్ మీద క్షుణ్ణంగా వీళ్ళని ఎంక్వైరీ చేసి వీళ్ళ మీద మొత్తానికి ఎక్కడెక్కడ స్కామ్ చేశారో చేసి ఆ శిక్ష ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్షించాలని స్వామివారిని కోరుతూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఇక్కడ అభివృద్ధిలో అవినీతి జరిగింది. అభివృద్ధి పేరుతో అవినీతిగా చాలామంది గత పరిపాలన బీఆర్ఎస్ నాయకులు దోచుకున్నారు, దాచుకున్నారు. వాటి మీద ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you. Naik గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రామచంద్ర నాయక్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, పార్టీకి పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తలను గుండెను హత్తుకొని చూసుకోవాలి. అదేవిధంగా అందరికీ న్యాయం చేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సామాన్యుడికి అసెంబ్లీ పంపించినట్టు కాంగ్రెస్ పార్టీ ఈసారి పార్లమెంట్లో నాలాంటి సామాన్యులకి అసెంబ్లీకి పంపించాలని కోరుతున్నాను. అదేవిధంగా చదువుకున్న వ్యక్తి, ఉద్యమకారుడు, సింగరేణి ఐఎన్టీసీలో నాయకుడు, అదేవిధంగా లాంగ్వేజ్ కమాండింగ్ ఉన్న వ్యక్తి నాలాంటి వారికి అవకాశం ఇస్తే బయ్యారం స్టీల్ ప్లాంటు, భద్రాచలం నుంచి సౌత్ అయోధ్య రామ మందిరం, ఎయిర్పోర్టు, అదేవిధంగా మనకి సింగరేణి నుంచి కొత్త ఉద్యోగాల అవకాశాలు, అదేవిధంగా ఏది సమ్మక్క సారక్క జాతీయ హోదా తీసుకురావడం, అనేక విషయాల మీద అవగాహన ఉంది. ఇవన్నీ సమస్యలు సాధించి తీరాలంటే నాలాంటి వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎంపీ సీటు కేటాయించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. కొత్త మార్పు కోసం కొత్త వారికి అవకాశం ఇవ్వాలి. పాత రక్తం పోయి కొత్త రక్తం రావాలి. జీవకళ ఉంటుంది, పార్టీ లైవ్లో ఉంటుంది, అప్డేట్ కావాలి, అప్గ్రేడ్ కావాలి. అందుకని ఏఐసిసి, పిసిసి నాయకులకు నా విన్నపం ఏంటంటే మార్పు కోసం కాంగ్రెస్ పార్టీ కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. సీనియర్ని గౌరవించుకొని రాజ్యసభ కానీ మంత్రి పదవి. నేను మీ డాక్టర్ శంకర్ నాయక్, మహబూబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాం. మీ ఆశీర్వాదం కోసం వచ్చాను. ఈరోజు మన యొక్క తెలంగాణ దేవుడు కురవి వీరభద్ర స్వామి గారి ఆశీస్సులు తీసుకున్నాం. ఇక్కడ ఆయన ఆశీర్వాదం కోసం ఈరోజు వచ్చాం. ఎస్, తెలంగాణ ఉద్యమంలో స్వామి యొక్క ఆశీర్వాదంతో తెలంగాణ సాధించుకున్నాం. అందరికీ ధన్యవాదాలు. పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ సీటు భద్రాద్రి బంజారాకే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. అది డాక్టర్ శంకర్ నాయక్ ఇల్లందు పెనుపాక బంజారాకే కేటాయించాలి. రెండవది, మన సీనియర్ నాయకులు పోరిక బలరాం నాయక్ గారికి మాజీ కేంద్ర మంత్రివర్యులు గిరిజన శాఖ మంత్రిగా ఎమ్మెల్సీ ఇచ్చి గిరిజన శాఖ మంత్రి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మూడవది, ఈ దోర్నాకలు గత 10 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి నోచుకోలేదు. రెడ్డి నాయక్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మంత్రి ఇచ్చింది అని ఏ అభివృద్ధిలో విషయంలో కాంగ్రెస్ నుండి టీఆర్ఎస్ వచ్చినా ఇంతవరకు అర్థం కావటం లేదు. ఇక్కడ గత 10 సంవత్సరాలు రాక్షస పరిపాలన పాలించారని తెలిసింది. ఉసుకే దందా, ల్యాండ్ దందా, డబుల్ బెడ్రూమ్ల దందా, అదేవిధంగా బెల్లం దందా, ఆ రెడ్డి నాయక్ గారు చేసిన మోసాలు ఇంతటి అంతే కాదు. సో ప్రజల తీర్పు శిరో.